Hi friends, welcome back to our study house. నేను మీ SANJU SaNDeep. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే 6000 పోస్టులతో డిఎస్సి అంటూ రావడం అయితే జరిగింది. త్వరలో నోటిఫికేషన్ జారీ అని. అయితే చాలామంది డిఎస్సి అభ్యర్థులు అయితే ఆందోళన చెందుతున్నారు. ఇప్పటివరకు డిఎస్సి నోటిఫికేషన్ గురించి ఎటువంటి కూడా సమాచారం లేదని. అయితే దీనిపై అయితే ప్రభుత్వం అయితే చాలా కసరత్తు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ యొక్క నిన్నటితో అయితే మనకు ముగిసిపోయాయిగా టెట్ పరీక్షలు అయితే. అయితే ఇకపై డిఎస్సిపై అయితే ఫోకస్ అయితే చేయనుంది. విద్యాశాఖలో ఎప్పటికప్పుడు ఈ యొక్క ఖాళీల భర్తీకి సంబంధించిన ప్రణాళికలు అయితే రూపుదిద్దుతుందని చెప్పుకోవచ్చు మనము. తొందరలోనే ఈ మనకు నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అయితే త్వరలోనే మరో డిఎస్సి వేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందని మనకు తెలుసుకోవచ్చు. ఎందుకంటే నిన్నటితో ఈ యొక్క టెట్ అయిపోయింది కదా. ఈ యొక్క పరీక్షలు ముగియడంతో నిరుద్యోగ అభ్యర్థులు డిఎస్సి కోసం ఆశకైతే ఎదురు చూస్తున్నారు. అయితే గత ఏడాది టెట్ నిర్వహించిన వెంటనే డిఎస్సి ప్రభుత్వం నిర్వహించింది కదా. అలాగే అప్పుడు మెగా డిఎస్సి వేయడం సాధ్యం కాకపోవడంతో అదనంగా ఇంత 5000 పోస్టులను కలిపి కేవలం 11,000 పైగా పోస్టులకైతే రేవంత్ సర్కార్ అయితే డిఎస్సి పరీక్షలను నిర్వహించడం జరిగింది కదా. అయితే అభ్యర్థులైతే నిరాశ చెందొద్దని త్వరలోనే మరో డిఎస్సిను వేస్తామని 6000 పోస్టులతో అని చెప్పి రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం విక్రమార్క ఈ యొక్క భట్టి విక్రమార్క త్వరలోనే ఈ డిఎస్సి ఉంటుందని భావించి పరీక్షలకు సన్నద్ధం అవ్వాలి, ఎవరు కూడా టెన్షన్ పెట్టుకోవద్దు, ఎవరి మాటలు వినొద్దు, తప్పకుండా డిఎస్సి ఉంటుంది 6000 పోస్టులతో త్వరలోనే అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అయితే త్వరలోనే మనకు 6000 పోస్టులతో డిఎస్సి యొక్క పరీక్షలు ఉండే అవకాశం అయితే ఉన్నది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే టెట్కు 74% మంది హాజరు అంటూ రావడం అయితే జరిగింది. ముగిసిన పరీక్షలు 24న ప్రథమకి విడుదలైతే చేయబోతున్నారు. రాష్ట్రంలో ఈ నెల 2 నుంచి ప్రారంభమైనటువంటి ఈ యొక్క ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ సోమవారంతో అయితే ముగిశాయన్నమాట. అయితే పేపర్ 1, 2 కలిపి సగటున ఎంత 2,75,753 మంది దరఖాస్తు చేసుకోగా ఎంతమంది హాజరయ్యారు? 2,05,270 మంది, అంటే 74.44% మంది హాజరయ్యారని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఉంటాడు కదా టెట్ చైర్మన్ ఈవి నరసింహారెడ్డి అన్నమాట, టెట్ చైర్మన్ ఇతను తెలిపారన్నమాట. అయితే ఈ కీ ఎప్పుడు వస్తుందంటే ఈ నెల 24వ తారీఖున విడుదల చేస్తామని, వాటిపై అభ్యంతరాలు ఏమైనా ఉంటే, తప్పులు గిప్పులు ఏమైనా ఉంటే 27వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్ లింక్ ద్వారా సమర్పించవచ్చని కూడా ఆయన తెలిపారన్నమాట. అది ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్పై ఉత్కంఠ, ఎందుకంటే పోయిన సంవత్సరం కూడా టెట్ అయిపోగానే డిఎస్సి వేసారు కదా, మరి ఇప్పుడు టెట్ అయిపోయింది, డిఎస్సి వేస్తారా వేయరా, ఎప్పుడు వేస్తారా అని ఆందోళన అయితే చెందుతున్నారు అభ్యర్థులు. ఎంతో ఆశగా కూడా ఎదురు చూస్తున్నారు అనమాట. అయితే ఏటా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం అందుకు అనుగుణంగానే ప్రతి సంవత్సరం 2 సార్లు టెట్ జరుపుతామని ప్రకటించింది అన్నట్లు. అయితే ఈ మేరకు గత ఆగస్టులో ఉద్యోగ క్యాలెండర్ అంటే 2024-25 సంవత్సరానికి విడుదల చేసింది కదా. ఇలాగే ప్రకటించినట్లుగానే 2024లో రెండో టెట్ జరిపింది. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ 2025 ఫిబ్రవరిలో విడుదల చేస్తామని, ఏప్రిల్లో పరీక్ష జరుపుతామని ప్రకటించింది కదా. అయితే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అంశం ఆ లోపు తేలుతుందా లేదా అనేది మనకు తెలియాలి. ఎందుకంటే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ వలన ఇది ఆగిపోయింది అనమాట. ఎస్సీ వర్గీకరణ తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని ప్రభుత్వం అయితే తెలుపుతుంది.
ఈ యొక్క దీనిపై సందిగ్ధం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వర్గీకరణపై స్పష్టత రాకుండా నోటిఫికేషన్ జారీ చేస్తారా అన్నది తెలియడం లేదు మనకు, చేస్తారా చేయరా అన్నది. అయితే విద్యాశాఖ వర్గాలు మాత్రం ఆ విషయం తేలే వరకు ఉద్యోగ ప్రకటనలు జారీ చేయడం కష్టమేనన్న అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నాయి. అంటే ఈ యొక్క కులగణనలు ఉన్నాయి కదా, ఎస్సీ వర్గీకరణ, ఇవి అయిపోయినాకే మీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని అయితే ప్రభుత్వాలు అయితే యోచనలో ఉన్నాయన్నమాట. ప్రభుత్వం వచ్చే డిఎస్సిలో సుమారు 6,000 పోస్టులు భర్తీ చేస్తామని పలుమార్లు ప్రకటించింది. మరి చూడాలి మరి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు జారీ చేస్తారు అని. మ్యాక్సిమం అయితే ఈ వర్గీకరణ తర్వాత చేస్తామని చెప్పి అయితే చెప్తుంది ప్రభుత్వం. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నేటి నుంచి గ్రామ సభలు అంటూ రావడం అయితే జరిగింది. పగడ్బందీగా ఈ యొక్క పథకాలు లబ్ధిదారుల ఎంపిక చేయనున్నారు. అయితే ఏమైందంటే ఇప్పటి వరకు ఆ పథకాల అమలు కోసం మాకు ప్రజాపాలనలో మనకు దరఖాస్తు చేసుకున్నాం కదా, ఇది మళ్ళీ మొదలైంది. ఇక్కడ గ్రామ సభల్లో అయితే ఎవరైతే లబ్ధి పొందలేకపోయారో, ఎవరైతే పేర్లు రాలేదో వారు ఆందోళన చెందుతున్నారు కదా. ప్రభుత్వం ఏం తెలిపిందంటే ఆందోళన చెందకండి అని చెప్పి తెలిపింది. ఈ రోజు నుండి 24వ తేదీ వరకు గ్రామ సభలను అయితే నిర్వహించనుంది. ఇందులో మనకు ఎవరైతే అర్హులు ఉన్నారో అటువంటి వారికి పేర్లు రాలేదో జాబితాలో వారు మళ్ళీ పోయి అప్లై చేసుకోవచ్చని, ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని ప్రభుత్వం అయితే చెప్పింది. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం లభిస్తుంది అని లబ్ధిదారులు తప్పకుండా అప్లై చేసుకోవాలి, ఎటువంటి ఆందోళన చెందొద్దు అనేది ప్రభుత్వం తెలిపింది. అందుకోసమే ఈ ఏటి నుంచి 24 తేదీ వరకు గ్రామ సభలు అయితే నిర్వహించనున్నారు. ఎవరికైతే పేర్లు మిస్ అయ్యాయో రాలేదో వారు మళ్ళీ కూడా ఒకసారి గ్రామ సభలోకి వెళ్ళి ఈ యొక్క దరఖాస్తును చేసుకుని ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించిందన్నమాట. ఇప్పటికెంత 11,65,052 మందికి సంబంధించిన 6,68,309 కార్డుల సమాచారాన్ని ఈ నెల 12న క్యాలెండర్లు అయితే పంపించారన్నమాట. ఇప్పుడు లబ్ధిదారులు రేషన్ కార్డుల కోసము ప్లస్ ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి కదా, వీటి కోసము అన్నిటికీ అర్హులైన వారు పోయి గ్రామ సభలో అప్లై చేసుకోవాలని చెప్పి అయితే చెప్పారన్నమాట. ఈ రోజు నుండి అంటే ఇప్పుడు 21వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు ఈ దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి దరఖాస్తు చేసుకోండి తప్పకుండా. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే డేర్ డెవిల్స్ ప్రపంచ రికార్డ్ అంటూ రావడం అయితే జరిగింది. అతిపెద్ద మానవ పిరమిడ్ ఆకారంతో ఘనత అయితే సాధించారు. అయితే మన భారత ఆర్మీకి చెందినటువంటి డేర్ డెవిల్స్ బృందం సరికొత్త రికార్డును అయితే నెలకొల్పిందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కదిలే మోటార్ బైకులపై అతిపెద్ద మానవ పిరమిడ్ రూపంతో అరుదైన ఘనతను సాధించింది. ఎక్కడంటే ఢిల్లీలోని కర్తవ్యపథ్లో 7 బైకులపై 40 మంది నిలబడి 20.4 అడుగుల ఎత్తుతో హ్యూమన్ పిరమిడ్ ఆకారానికి కళ్ళకైతే కట్టినట్టు చూపించారు. ఈ యొక్క విజయ్ చౌక్ నుంచి ఇండియా గేట్ వరకు ఎంత 2 కిలోమీటర్ల మేర రోడ్డు రైడ్ ఉంటుంది కదా, రైడ్ అయితే కొనసాగించారన్నమాట వీరు రోడ్డుపై. ఈ యొక్క కోర్ ఆఫ్ సిగ్నల్స్ అలాగే విభాగానికి చెందినటువంటి ఈ బృందం గణతంత్ర దినోత్సవం రోజున మళ్ళీ ఈ సాహసాన్ని ప్రదర్శించనుంది. ఈ బృందం ఇప్పటి వరకు తమ సాహసాలతో 33 ప్రపంచ రికార్డులు అయితే సాధించింది. ఏ బృందం? డేర్ డెవిల్స్ అన్నట్టు.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రజల భరోసాలో చైనా నెంబర్ 1 అంటూ రావడం అయితే జరిగింది. మన భారత్ అయితే 3వ స్థానంలో ఉంది, అమెరికా అయితే 47వ ర్యాంక్ అయితే దక్కడం జరిగిందన్నమాట. ప్రభుత్వం, వ్యాపారాలు, మీడియా, స్వచ్ఛంద సంస్థలపై ప్రజల విశ్వాసం విషయానికి వస్తే మాత్రం మన భారతదేశం ఎన్నో స్థానంలో నిలిచింది, 3వ స్థానానికి అయితే పడిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేరకు దావోస్ ప్రపంచ ఆర్థిక వేదికగా సదస్సుకు ముందుగా ఈ యొక్క హెడెల్ మ్యాన్ ట్రస్ట్ ఈ యొక్క బారోమీటర్ వార్షిక ర్యాంకింగ్స్ను విడుదల చేసింది. తొలి స్థానం చైనాకు దక్కగా 2024లో భారత్కు లభించిన రెండో స్థానాన్ని ఇండోనేషియా అయితే ఇప్పుడు చేజిక్కించుకుందన్నమాట. ఆసక్తికరం ఏమిటంటే ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలను ప్రజలు అంతగా నమ్మలేకపోతున్నారు. అంటే అమెరికా, బ్రిటన్ అన్ని పెద్ద పెద్ద కదా, వాటిని నమ్మలేకపోతున్నారు అన్నమాట ప్రజలు. ఈ అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్లో ఎంత పడిపోయిందంటే 43, 47, 48 ర్యాంకుల్లో స్థానాలు అయితే దక్కించుకున్నాయి అన్నమాట. అయితే ధనవంతులు పన్నులు ఎగ్గొడుతున్నారని 67% మంది విశ్వసిస్తున్నారని ఈ సంస్థ తన నివేదికలు అయితే పేర్కొందన్నమాట. భారత్లో ప్రధాన కార్యాలయం ఉన్న కంపెనీలపై ఇతర దేశాల ప్రజల విశ్వాసానికి వస్తే మాత్రం మన దేశం 13వ స్థానంలో ఉంది. ఈ విభాగంలో కెనడా ఎన్నో స్థానంలో అగ్రస్థానంలో అయితే నిలవగా తర్వాత స్థానంలో Japan, Germany, Britain, France, America అయితే ఉండడం జరిగినాయి. భారత్ కంటే మెక్సికో, దక్షిణాఫ్రికా, అలాగే సౌదీ అరేబియా, చైనా మెరుగైన స్థానాలు ఉండడం గమనార్హం. 28 దేశాలపై అధ్యయనం చేసిన ఈ సంస్థ సమాచార విశ్వసనీయతమైన ప్రజల్లో అయోమయం అయితే నెలకొందని పేర్కొందన్నమాట. ఈ యొక్క విశ్వసనీయ వర్గాల నుంచి వార్తలు సేకరించాలా లేదా మోసగించే ప్రయత్నం జరుగుతుందా అన్న విషయాన్ని 63% తేల్చలేకపోతున్నారని తెలిపిందన్నమాట. సో ఈ యొక్క ప్రజా భరోసాలో మొదటి స్థానంలో నిలిచింది చైనా అయితే మన భారతదేశం మూడో స్థానంలో నిలిచింది. మనకు 2024లో రెండో స్థానంలో నిలిచింది. కానీ ఇప్పుడు రెండో స్థానానికి ఏ దేశం వచ్చింది? ఇండోనేషియా వచ్చింది అన్నమాట. సో ఇప్పుడు మన భారత్ మూడో స్థానంలో నిలిచింది. 47వ స్థానంలో అమెరికా నిలవడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే ఇండోనేషియాని వణికిస్తున్న అగ్నిపర్వతం అంటూ రావడం అయితే జరిగింది. 20 రోజుల్లో ఎన్నిసార్లు? 1000 సార్లు విస్ఫోటం చెందింది. ఎక్కడ? ఇండోనేషియాలో. అయితే ఈ ఇండోనేషియా ప్రజలను మౌంట్ ఇబు అగ్నిపర్వతం వణికిస్తుందని ఒక జనవరి నెలల్లోనే ఎన్నిసార్లు? 1000 సార్లకు పైగా విస్ఫోటనం చెందిందని, రానున్న రోజుల్లో దీని తీవ్రత మరింత ఎక్కువగా ఉండొచ్చని అధికారులు అయితే వెల్లడించారన్నమాట. అల్మాహేరా ద్వీపంలో ఉన్న మౌంట్ ఇబు యొక్క ఆదివారమే 17 సార్లు బద్దలు కావడం గమనార్హం. దీంతో పర్వతం చుట్టుపక్కల దాదాపు ఎన్ని కిలోమీటర్లు? 4 కిలోమీటర్ల మేర బూడిద కమ్మేసింది అన్నట్టు. మొత్తం పేలుతున్నాయిగా, విస్ఫోటం చెంది అలాగా. అయితే ముందు జాగ్రత్త చర్యల భాగంగా సమీప 6 గ్రామాల్లో 3000 మందిని ఖాళీ చేయిస్తున్నారు. ఈ అగ్నిపర్వతం గత జూన్ నుంచి మరింత క్రియాశీలకంగా మారిందన్నమాట. అంటే ఇంకెక్కువైతే ప్రాణాపాయం కలుగుతుంది కదా, సో అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని 4 కిలోమీటర్లు ఉన్న వాళ్ళని మొత్తం 3000 మందిని ఖాళీ చేయించారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే 40 ఎకరాల్లో కంట్రోల్ ఎస్ డేటా కేంద్రం అంటూ రావడం అయితే జరిగింది. మన హైదరాబాద్ సమీపంలో ఉన్నటువంటి 40 ఎకరాల స్థలంలో మరో డేటా కేంద్రం నెలకొల్పుతున్నట్లు కంట్రోల్ ఎస్ చైర్మన్ అయినటువంటి శ్రీధర్ పిన్నపురెడ్డి అయితే ప్రకటించారన్నమాట.
ఈ యొక్క చందనవెల్లి పారిశ్రామిక పార్కులో నెలకొల్పనున్న ఈ యొక్క డేటా కేంద్రం పూర్తి స్థాయి సామర్థ్యం ఎంత అంట 600 మెగావాట్లను కలిగి ఉంది ఇది. సో ప్రస్తుతం హైదరాబాద్ పరిసరాల్లో కార్యకలాపాలను సాగిస్తున్నటువంటి ఈ డేటా సెంటర్ల సామర్థ్యం చూస్తే 52 మెగావాట్లు మాత్రమేనని, IT రంగానికి తమ కేంద్రం ఎంతో సానుకూలంగా ఉంటుందని కూడా పేర్కొన్నారు. ఈ యొక్క అధునాత శీతలీకరణ వ్యవస్థలతో పర్యావరణ హితంగా ఈ కేంద్రాన్ని నిర్మిస్తున్నట్లు వెల్లడించారు అతను. ప్రస్తుతం హైదరాబాద్లోని హైటెక్ సిటీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలిలో 3 డేటా కేంద్రాలను కంట్రోల్ ఎస్ నిర్వహిస్తుందని తెలిపారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక స్వర్ణయుగం అంటూ రావడం అయితే జరిగింది. అన్నింట అమెరికా ఫస్ట్ తొలి ప్రసంగంలోనే డొనాల్డ్ ట్రంప్. నిన్నైతే అమెరికా అధ్యక్షుడుగా 47వ అధ్యక్షుడుగా డొనాల్డ్ ట్రంప్ అయితే ప్రమాణ స్వీకారం చేయడం అయితే జరిగింది కదా. ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం అతని యొక్క తొలి ప్రసంగం ఏమన్నాడంటే, ఈ క్షణం నుంచి అమెరికాకు స్వర్ణయుగం మొదలైందని, నేటి నుంచి దేశం అన్ని రంగాల్లోనూ అద్భుతంగా రాణిస్తుందని, ప్రపంచమంతటి నుంచి మన్ననలను కూడా పొందుతుందని, ప్రతి దేశము అసూయపడేలాగా అభివృద్ధి చెందుతుందని, అలాగే అన్ని విషయాల్లోనే అమెరికానే ఫస్ట్ అనేదే మన నినాదమని, ఈ యొక్క అదే మన మూలమంత్రమని డొనాల్డ్ ట్రంప్ ఈ యొక్క ప్రసంగంలో అయితే తెలపడం జరిగిందనమాట. 47వ అధ్యక్షుడిగా నిన్నటి రోజున ప్రమాణ స్వీకారం అయితే చేశారు. అయితే దీనికి మన భారతదేశం నుంచి ఎవరు హాజరయ్యారంటే జయశంకర్ అయితే హాజరు కావడం జరిగిందన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తొలిసారిగా గవర్నర్ ప్రతిభ పురస్కారాలు అంటూ రావడం అయితే జరిగింది. 4 రంగాల్లో విశిష్ట సేవలు అందించిన వ్యక్తులు అలాగే సంస్థలకు వేర్వేరుగా పురస్కారాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. వివరాలు వెల్లడించింది రాజ్భవన్ అనమాట. గణతంత్ర దినోత్సవం సందర్భంగా తొలిసారిగా ఇవ్వనున్న ఈ యొక్క గవర్నర్ ప్రతిభ పురస్కారాలు 2024 వివరాలను రాజ్భవన్ కార్యదర్శి అయిన దానా కిషోర్ అయితే ప్రకటించారు. అయితే ఈ నెల 26న సాయంత్రంన రాజ్భవన్లో నిర్వహించే ఈ యొక్క తేనేటి విందులో ఈ పురస్కారాలను రాష్ట్ర గవర్నర్ జిష్ణు దేవ్ వర్మ, మన తెలంగాణ గవర్నర్ కదా, ఇతను ప్రదానమైతే చేయనున్నారనమాట. మొత్తం ఎన్ని రంగాలు? 4 రంగాల్లో విశిష్ట సేవలు అందించినటువంటి వ్యక్తులకు, సంస్థలకు వేర్వేరుగా పురస్కారాలు అయితే అందజేస్తారు అని చెప్పి దానా కిషోర్ అయితే చెప్పారు. సోమవారం విలేకరుల సమావేశంలో ఆ వివరాలను కూడా వెల్లడించారన్నమాట. అయితే ఈ యొక్క పురస్కారాలకు ఎంపికైన వారికి ఎన్ని లక్షలు? 2 లక్షల నగదుతో పాటు ప్రశంస పత్రం అందజేస్తారన్నారు. అలాగే వివిధ రంగాల్లో వ్యక్తులు, సంస్థలు చేస్తున్న సేవలను గుర్తించి ప్రోత్సహిస్తే మెరుగైన ఫలితాలు వస్తాయని గవర్నర్ ఈ నిర్ణయం తీసుకున్నారని పేర్కొన్నారన్నమాట. మొత్తం 594 దరఖాస్తులు రాగా కేంద్ర హోంశాఖ మాజీ కార్యదర్శి కె పద్మనాభయ్య నేతృత్వంలోని జ్యూరీ అర్హులను ఎంపిక చేసిందన్నారు. అయితే ఈ యొక్క పురస్కార గ్రహీతల ఎంపికలో లింగ నిష్పత్తిలో పాటు పట్టణ గ్రామీణ ప్రాంతాలకు సమ ప్రాధాన్యం ఇచ్చామని పద్మనాభం అయితే తెలిపారనమాట. రంగం పర్యావరణ పరిరక్షణ, క్రీడలు, సంస్కృతి, దివ్యాంగ సంక్షేమం అన్నమాట.
వ్యక్తిగత కేటగిరీలో చూసుకుంటే పర్యావరణ పరిరక్షణకు దుశ్చర్ల సత్యనారాయణ, క్రీడల్లో దీప్తి జీవాంజీ, సంస్కృతి పివి కృష్ణభారతి, దివ్యాంగుల సంక్షేమం అరకెపూడి రఘు అన్నమాట. సంస్థలు వచ్చేసి ఈ యొక్క పర్యావరణ పరిరక్షణకు ధ్రువాంశ ఆర్గనైజేషన్, క్రీడలు ఆదిత్య మెహతా ఫౌండేషన్, సంస్కృతికి సంస్కృతి ఫౌండేషన్, దివ్యాంగులకు ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే భారత్లో సైన్స్ పట్ల ప్రజా విశ్వాసం ఎక్కువే అంటూ రావడం అయితే జరిగింది. భారత్లో శాస్త్ర సాంకేతిక రంగాల పట్ల ప్రజా విశ్వాసం అధికంగానే ఉందని ఓ సర్వేలో అయితే తేలింది. అయితే ఈ విషయంలో మన దేశం ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉన్నట్టు వెల్లడైంది. అయితే మరి మొదటి స్థానంలో ఏది ఉంది? మరి రెండో స్థానంలో మనం ఉంటే మొదటి స్థానంలో ఈజిప్ట్ ఉందన్నమాట. 68 దేశాల్లో ఈ సర్వే అయితే జరిగింది. ఆస్ట్రేలియా 5గాను, బంగ్లాదేశ్ 6గాను, న్యూజిలాండ్ 9గాను, అమెరికా 12వ స్థానాల్లో అయితే నిలిచాయి. ఈ సైన్స్ పట్ల నమ్మకం సడలుతుందన్న వాదన తప్పని ఈ సర్వే తేట తెల్లం చేస్తుందన్నట్లు. చాలా దేశాల్లో మెజార్టీ ప్రజలు శాస్త్రవేత్తలపై అత్యధిక స్థాయిలో విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. సమాజం, రాజకీయాల్లో వీరి క్రియాశీల పాత్ర పోషించాలని కూడా కోరుతున్నారు. ఈ సర్వేలో 72,000 మందిని ప్రశంసించారన్నమాట. శాస్త్రవేత్తలకు అన్ని అర్హతలు ఉన్నాయని 78% మంది నమ్ముతున్నారు. వారు నిజాయితీ పరులని 57% మంది, ప్రజా సంక్షేమం గురించి ఆలోచిస్తారని 56% మంది అభిప్రాయపడ్డారన్నమాట. అయితే దేశాల వారీగా ఈ విషయంలో గణనీయ స్థాయిలో వైరుధ్యాలు ఉన్నాయి. సైన్స్ వివరాలను శాస్త్రవేత్తలు ప్రజలతో పంచుకోవాలని 83% మంది అభిప్రాయపడ్డారన్నమాట. విధాన నిర్ణయాల్లో పరిశోధకులు ప్రమేయం ఉండాలని 52% మంది కోరుకుంటున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఉత్తరాఖండ్లో యూసీసీ నిబంధనలకు ఆమోదం అంటూ రావడం అయితే జరిగింది. దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన ఉమ్మడి పౌరస్మృతి యొక్క సంబంధించినటువంటి నిబంధనలను రాష్ట్ర కేబినెట్ ఆమోదించినట్లు ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి ఎవరు పుష్కర్ సింగ్ ధామి అయితే పేర్కొన్నారన్నమాట. సాధ్యమైనంత త్వరలో ఈ యొక్క యూసీసీని రాష్ట్రంలో అమలు చేయడానికి కసరత్తు కూడా చేస్తున్నట్లు తెలిపారు. సోమవారం కేబినెట్ సమావేశం అనంతరం ఆయన ఈ వివరాలు వెల్లడించారన్నమాట. స్వతంత్రం భారతంలో పౌరులందరికీ ఒకే తరహా చట్టాలను అమల్లోకి తెచ్చిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ నిలవబోతుందని ఆయన వ్యాఖ్యానించారు. మన భారతదేశంలోనే తొలి రాష్ట్రంగా ఇది ఉత్తరాఖండ్ అన్నమాట. యూసీసీ నిబంధనలకు ఆమోదంగా తెలుస్తుంది. ఇంత పెద్ద ముందు గోవా ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends. జై హింద్.